అతిథి పెద్దలు పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారికి, అట్లాగే మన కాన్స్టిట్యున్సీని అన్ని విధాల ముందుండి నడిపిస్తున్నటువంటి మన ప్రతి మన పార్లమెంట్ ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల మీటింగ్లు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనకు టైం వేయడం జరిగింది. జిల్లా ప్రతి మండల ప్రెసిడెంట్ వాళ్ళ మీద 2 రోజులు ఈ రేపటి నుండి ప్రతి ఒక్క శక్తి కేంద్రం ఇన్ఛార్జిని, మండల ప్రెసిడెంట్ శక్తి కేంద్రం ఇన్ఛార్జి, బూత్ అధ్యక్షులు గణపతి దండ రమేష్, హెక్టర్ బాబురావు, వాల్గోట్ సునీల్, లింబాద్రి గౌడ్, కరిపే ప్రదీప్, వాల్గోట్ సునీల్, బాజిరెడ్డి గణేష్, చేగుంట గంగాధర్. అట్లాగే మోర్తాడ్ మండల ప్రెసిడెంట్ నరేష్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అక్కడి నుంచి కూడా ఇద్దరు మోర్తాడ్ మండల్ టౌన్ నుంచి ఇద్దరు వార్డు మెంబర్లు జాయిన్ అవుతా ఉన్నారు ఈరోజు.
కర్ణాటకలో కింద మీద అవుతున్నది. మీ పార్టీలో ఎవ్వరు లేరండి. ఈ ఎన్నిక కాంగ్రెస్ ఓటేస్తే వేస్ట్, వచ్చేది 400 సీట్లతోటి నరేంద్ర మోడీ ప్రభుత్వం వస్తున్నది. పసుపు రైతులు ఉన్న బాల్కొండ గడ్డ ఇది. ఈడ పొద్దున్న లేస్తే మనకు కేంద్ర ప్రభుత్వంతో పని. కాంగ్రెస్ ఓటేసుడు ఎందుకు, ఓటు వృధా చేసుకున్నాడు ఎందుకు? ఆడ క్యాండిడేట్ ఎవరైతే ఏంది, ఎవరు ఇప్పుడైతే వాళ్ళు ముందుకు వస్తలేరు. కాంగ్రెస్ ఓటేసుడు ఎందుకు, కాంగ్రెస్ గురించి మాట్లాడడం ఎందుకు, అనవసరం అనుకుంటే నన్ను కెలికిండ్రు, నా నోట ఏలేసిండ్రు, జర మాట్లాడిపించాలి. ఒక వీడియో తీసి పెడితే కింద మీద అయింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. ఒక కథ చెప్తా, కథ కాదు నిజమే చెప్తా. మా నాయన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉండే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే. ఆయన ఎట్లా నడిపిండో అందరికి తెలిసిన విషయమే. ఓ పెద్ద మనిషి వచ్చిండు మా ఇంటికి 2008లో. ఏం రాబోయ్ సీను, అసలు మెసలు ఇత్తనే లేరు పార్టీలు, అసలు మెసలు ఇత్తలేడు రాబోయ్ రాజశేఖర రెడ్డి. ఇక మీరు ఊహించుకోండి. ఈడ కూడా ఎలక్షన్లు వస్తే, ఏమైనా టికెట్ వస్తే, పార్టీ ఏమైనా పైసలు ఇస్తే అందులో పైసలు మిగిలించుకుందాం అనుకునేటోనికి కూడా అసంటోని పట్టుకొని అరవింద్కి అహంకారము అని కాంగ్రెస్ వాళ్ళు ఇటు చేస్తారు రాజకీయం. డైరెక్ట్ రాజకీయం చేయడానికి రాదు. అరవింద్ మీద ఏమున్నదన్నా, ఓ రూపాయి తిన్నాడా?
చేసింది ఒకటే వాగ్దానం, పెద్దది, చరిత్రలా తిరగరాసే వాగ్దానం. తిరగరాసిండా లేదా? నా లెక్క ప్రకారం అన్న పసుపు బోర్డు తెచ్చుడు ఒక ఎత్తు, నరేంద్ర మోడీని ఇక్కడ తీసుకొచ్చి అనౌన్స్ చేయించిన ఇంకో ఎత్తు. అహంకారం ఏందో ఇంకోసారి మాట్లాడకుండ్రి, నేను చెప్తా అహంకారం ఏందో. ఒక హిమంత బిశ్వ శర్మ ఎందుకు వెళ్ళిపోయిండు, ఒక మమతా బెనర్జీ ఎందుకు వెళ్ళిపోయింది, ఒక శరద్ పవార్ ఎందుకు వెళ్ళిపోయిండు, ఒక మూపనార్ ఎందుకు వెళ్ళిపోయిండు, ఒక డి శ్రీనివాస్ ఎందుకు వెళ్ళిపోయిండు, ఒక జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళిపోయిండు? నేను ఇవన్నీ రాష్ట్రాలు పేర్లు చెప్పుకుంటా అహంకారం అంటే ఏందో మీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేసిన అహంకారానికి వీళ్ళందరూ ఎట్టెట్లా పోయినారో ఒక్కొక్క ఇన్సిడెంట్ చెప్తా.